వినుకొండ నియోజకవర్గంలో గత ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని అంటున్నారు వినుకొండ మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ప్రచారంలో వినుకొండ ప్రజలు తెలుగుదేశం, janasena, bjp కూటమికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రాక్షస పాలన పోవాలి, చంద్రబాబు పాలన రావాలి అని ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకి ప్రజలు బ్రహ్మాండంగా ఆదరణ చూపుతున్నారు. ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు ఐదేళ్లలో ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేకపోయాడు. ఒక్క పని కూడా చేయలేని పరిస్థితి వినుకొండలో ఉంది. బ్రహ్మనాయుడు ఓటమి భయంతో బూతుల పురాణం మొదలుపెట్టాడు. వినుకొండలో కూటమి అభ్యర్థిగా నేను అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నానని అంటున్న జీవి ఆంజనేయులతో మా special correspondent Kondalarao face to face.
Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ఒక పక్క బొల్లా బ్రహ్మనాయుడు, ఒక పక్క వినుకొండ ఆంజనేయులు, జీవి ఆంజనేయుల మధ్య కూడా రాజకీయం జరగబోతుంది. ఇక్కడ tdp నేతగా ఆంజనేయులు ఉన్నారు. ఆంజనేయులు అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఎలా సాగుతుంది ప్రచారం, ఎలా ఉంది ప్రజల ఆదరణ ఎలా ఉంది?
ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రాక్షస పాలన పోవాలా, ఈ ఈ జగన్మోహన్ రెడ్డి పాలన మాకొద్దు, ఈ విధ్వంస పాలన, ఈ అవినీతి పాలన పోవాలని ప్రజలందరూ పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఎప్పుడవుతారని ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా నూట యాభై ఐదు సీట్లు పైనే వస్తాయి తెలుగుదేశం, janasena మా మిత్రమండలికి. ఈరోజు కేంద్రంలో కూడా bjp అధికారంలో, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కేసుల కోసం, కేసుల మాఫీ కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చాలామంది నిరుపేదలకు కనీసం ఇల్లు కూడా ఇవ్వాల, నమ్మి ఓట్లేసి గెలిపించిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, మరుగుదొడ్డి ఇవ్వలేదు, అనేక మందికి అర్హత ఉన్న పెన్షన్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు బీకేశారు. ఈ విధంగా ఈ దుర్మార్గ పాలనలో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అనేక వేల మంది మీద తప్పుడు కేసులు పెట్టారు. బీసీల మీద, ఎస్సీల మీద, ముస్లిం మైనార్టీల మైనార్టీల మీద, ఎస్టీల మీద అతి దారుణంగా కిరాతకంగా తప్పుడు కేసులు పెట్టడం ఇది చాలా దుర్మార్గం. అందుకే ఈ దుర్మార్గ పాలన పోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. బీసీలకు ఒక్క కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదు, ఎస్సీలకు దళితులకు ఒక కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదు, అలాగే ముస్లిం మైనార్టీ సోదరులకి ఒక నిధి కార్పొరేషన్ లోన్ ఇవ్వలేదు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఏ విధంగా న్యాయం చేశారు? రంజాన్ తోఫా ఎత్తేశారు, అలాగే క్రిస్మస్ కానుకలు ఎత్తేశారు, మీరు అన్నా క్యాంటీన్లు మూసేశారు. ఏం చేశారు ఈ ప్రభుత్వం వచ్చినాక అని అడుగుతున్నాం.
ఈరోజు చంద్రబాబు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలకి ప్రజలు ఎదు ఆదరణ బ్రహ్మాండంగా లభిస్తోంది. ప్రజలు ఎదురు చూస్తున్నారు సూపర్ సిక్స్ పథకాల కోసం. ప్రతి బిడ్డని చదివించాలనే చంద్రబాబు గారి లక్ష్యం. చిన్నపిల్లలందరికీ ఎంతమంది బిడ్డలు అంతమందికి పదిహేను వేలు ఇచ్చే తల్లికి వందనం పథకం చాలా సూపరు. ప్రజలు బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారు. ఈ పథకాన్ని చంద్రబాబు గారు అమలు చేయబోతున్నారు. అదేవిధంగా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ కూడా చాలా అవసరం ప్రజలకి. ఇది ఈ స్కీమ్ ఇచ్చిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇవ్వడం అనేది చాలా అద్భుతమైనటువంటి స్కీము. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురు మహిళలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందలు ఇవ్వడం అనే స్కీము పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి చాలా లబ్ధి చేకూర్చబోతా ఉంది. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు ఇస్తే ఖచ్చితంగా పేద కుటుంబాలకు ఉపయోగపడబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో గత ఐదు సంవత్సరాల నుండి జాబ్ క్యాలెండర్ అమలు చేయకుండా ఒక్క సంవత్సరం కూడా అమలు చేయడం చేయలేకపోయారు, వైఫల్యం చెందారు. అందుకే రేపు రేపు చంద్రబాబు గారి పాలనలో ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాం.
సార్, బొల్లా బ్రహ్మనాయుడు చెప్తున్నాడు సార్.
ఇరవై లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి కల్పిస్తాం చంద్రబాబు గారి నాయకత్వంలో.
సార్ బొల్లా బ్రహ్మనాయుడు చెప్తున్నాడు ఇక్కడ అభివృద్ధి అంటే ఈ ఐదేళ్లలో జరిగింది, గతంలో ఎప్పుడూ కూడా అభివృద్ధి జరగలేదు. ఆంజనేయులు మాటలు మాత్రమే చెప్తున్నాడు తప్ప చేతల మాట కాదని చెప్పి చెప్తున్నారు.
దాని మీద మేము బహిరంగ చర్చకి రమ్మని ఎన్నోసార్లు కోరాము. మరి ఎందుకు రాలేదు బహిరంగ చర్చకి? నువ్వు చేసిన పని ఒక్కటి చెప్పు. ఘాట్ రోడ్డు నిధులు నేను తీసుకొచ్చా ఏడున్నర కోట్లు, మరి అది ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఇప్పుడు కూడా తార్ రోడ్డు వేయలేకపోయావు. తంగిరాల డ్యామ్ అన్నావు, కట్టలేకపోయావు. కాలేజీలు తెస్తానన్నావు, తీసుకురాలేకపోయావు. మరి బిజినెస్ హబ్గా చేస్తానన్నావు, పారిశ్రామిక హబ్గా. ఏది మరి? ఒక్క పరిశ్రమ కూడా తేలేదే, నువ్వు కూడా పెట్టలేదే, కనీసం కొత్తగా ఒక పరిశ్రమ పెట్టలేదే. ఈ ఈరోజు వరికపూడి సెల్ ప్రాజెక్టు ఆరు నెలల్లో పూర్తి చేయింది, నా మొహం చూపించను అన్నావు. ఈరోజు ఒక ఇటుక కూడా పెట్టలేదు, ఒక రూపాయి నిధి తీసుకురాలేదు ప్రభుత్వం ద్వారా. ప్రభుత్వాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకి మాయ మాటల మాటలతో మోసం చేస్తూ ఉన్నాడు. నట బ్రహ్మ, బ్రహ్మలకే నట బ్రహ్మ ఈ బొల్లాపల్లి. ఇచ్చిన హామీ ఒక్కడి కూడా నెరవేర్చకుండా ఏదో తెగ చేశాను అంటున్నాడు. అసలు నేను నా టైంలో వేసిన, చంద్రబాబు గారి టైంలో వేసినటువంటి రెండు వేల పైన వేసిన సిమెంట్ రోడ్లకి నువ్వు సైడ్ కాలువలు కూడా ఎందుకు కట్టలేకపోయావు? సమాధానం చెప్పు. నిన్ను నమ్మి నీకు ఓట్లు వేసిన వాళ్ళకి బొల్లా బ్రహ్మనాయుడికి కనీసం ఇల్లు ఇవ్వలేదు, కనీసం మరుగుదొడ్డి కూడా ఇవ్వలేకపోయావు. ఎక్కడైనా సైడ్ కాలువ కట్టావా? ఈరోజు బ్రహ్మనాయుడిని ఆయన్ని గెలిపించిన కార్యకర్తలే చీకొడుతున్నారు. ఓటమి భయంతో ఈరోజు బ్రహ్మనాయుడు నోటకు వచ్చినట్టు తిట్లు తిడతా ఉన్నాడు, బూతులు తిడతా ఉన్నాడు. కాబట్టి ఈ బూతులు ప్రజలందరూ ఇళ్ళకి చెవులు మూసుకుంటున్నారు. ఈసారి బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడిస్తారు ప్రజలు.
దానికి సిద్ధంగా ఉండాలి. దానికి నువ్వే చేసుకున్నది అభివృద్ధి చేయలేకపోవడం ఒకటి, ఇసుక అమ్ముకోవడం, బియ్యం అమ్ముకోవడం, రేషన్ షాప్ బియ్యాన్ని పది రూపాయలు కొని దోచుకొని అమ్ముకోవడం, గుండ్లకమ్మ వాగు ఇసుక అమ్ముకోవడం, ఇదంతా పెద్ద దోపిడీ. ప్రభుత్వ భూములు, ఖరీదైన భూములన్నీ కబ్జా చేయడం, నూట డెబ్బై ఐదు ఎకరాల భూములు ఆక్రమించడం, ఇదంతా పెద్ద దోపిడీ. అందుకే ఈ దోపిడీ, ఈ బ్రహ్మనాయుడు చేస్తున్నటువంటి అవినీతి పోవాలని కోరుతున్నారు. బెల్ట్ షాపులు, ఊరికి బెల్ట్ పది బెల్ట్ షాపులు అండి. నియోజకవర్గంలో మూడు వేల బెల్ట్ షాపుల దగ్గర ప్రతి నెల ఎక్సైజ్ అధికారులు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నాడు. క్వార్టర్ బాటిల్కి యాభై రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు. మరి అంటే బీ బీ ట్యాక్స్, బొల్లా ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. దీన్ని దేనికి గెలిపించాలా? బొల్లా ట్యాక్స్ వసూలు చేసినందుక, రేషన్ షాప్ బియ్యం పేదల దగ్గర కొనుక్కొని బియ్యం రాకెట్ చేసినందుక, గుండ్లకమ్మ వాగు ఇసుక అమ్ముకున్నందుక. నా టైంలో గుండ్లకమ్మ వాగు ఇసుక నేరుగా జనాలు ఫ్రీగా తీసుకెళ్లేవాళ్ళు. వెయ్యి రూపాయలకి ట్రక్ ట్రాక్టర్ ఇంటికి వచ్చేది. ఈరోజు ట్రక్కు ఆరు వేలు ఏడు వేలు ఎవడబ్బు సంబంధం దోచుకుంటున్నారు? బొల్లా బ్రహ్మనాయుడు దోపిడీ ఎక్కువైంది, బీ ట్యాక్స్లు వసూలు చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి దీనికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా రానున్న ఎన్నికల్లో నూట యాభై ఐదు సీట్ల పైన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలకు వస్తాయి. అధికారం మాదే. చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు పేదలకు అమలు చేస్తాం. బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం అనేది చాలా అద్భుతమైనటువంటి స్కీము. దీన్ని పేద ప్రజలకు అందిస్తాం.
సార్, నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసభ్య పదజాలం అంటే మక్కిన మల్లికార్జున గారిని, మిమ్మల్ని చాలా బూతులు మాట్లాడిన పరిస్థితి, ఇలాంటి బూతుల సంస్కృతి ఎలా ఉందంటారు?
సంస్కారం లేని ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించామని ప్రజలు బాధపడుతున్నారు. నోరు తెరిస్తే పచ్చి బూతులు. ఏంటండి ఆ బూతులు ఏంటి, ఆ బెదిరింపులు ఏంది? కొడకల్లారా చంపేస్తా అంటున్నాడు, పొడుస్తానంటున్నాడు. అంటే నిన్ను ప్రజలు ఎమ్మెల్యే గెలిపించింది ఎందుకనా? అభివృద్ధి చేయడం చేతగారు అరాచకాలు పెరిగిపోయినాయి. ముస్లిమ్స్ తలకాయలు పాల్గొట్టించాడు, గంజాయి బ్యాచ్, గుట్కా బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గం, ఇది చాలా అన్యాయం. నోటికొచ్చినట్టు దుర్భాషలు ఆడితే ఈరోజు ఒక ఏం అసలు ఇలాంటి పనికిమాలిన ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించామని ప్రజలు బాధపడుతున్నారు. ఆడవాళ్ళు అయితే చెవులు మూసుకుంటున్నారు. చిన్నపిల్లలు ఎక్కడ చూస్తారని వీడియో వచ్చిన వీడియోల్ని బొల్లా బ్రహ్మనాయుడు తిట్లు చూడలేక డిలీట్ చేసుకుంటున్నారు. అంటే ఇంకా ఆయన పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఫ్రస్ట్రేషను కళ్ళ ముందు ఓటం కనపడుతుంది. డిపాజిట్లు కూడా రావనే ఆందోళనలో ఇప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు ఈ విధంగా ఈ చేసిన పనులు ఏమి లేవు చెప్పుకోవడానికి. అందుకే ఇక తిట్ల పురాణం మొదలుపెట్టాడు. ఇంకా సరే, ఆ తిట్లన్నీ మాకు ఆశీస్సులే. అదే ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం బ్రహ్మనాయుడు తిట్లు, ఆ తిట్లు తిట్టిన వాళ్ళకే తగులుతాయి తప్ప మాకు తగలవు. మీకు ప్రజల చేత గుణపాఠం చెప్పిస్తాం.
ఓటు అనే వజ్రాయుధంతో నీకు గుణపాఠం చెప్తాం. బొల్లా రాజకీయ జీవితానికి సమాధి కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. Thank you.
Bolla Brahmanaidu రాజకీయ జీవితానికి ప్రజలే సమాధి కడుతూ అంటూ కూడా వినుకొండ జీవి ఆంజనేయులు గారు చెప్తున్న పరిస్థితి. ప్రజలు ఆదరణ మాకుంది, ప్రజలే మమ్మల్ని గెలిపిస్తారు, బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడిస్తారంటూ కూడా జీవి ఆంజనేయులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేందర్తో కొండలరావు, వినుకొండ.